Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ కడప జిల్లా బి కోడూరు మండలం మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా స్వస్థ నారీ స్వశక్తి పరివార అభియాన్ మహిళల ఆరోగ్యం కోసం మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో బద్వేల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా ఆరోగ్య సేవలు సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు ప్రతి ఆరోగ్య కేంద్రంలో, విలేజ్ హెల్త్ క్లినిక్లలో మరియు గ్రామాలనందు నిర్వహించాలని, క్యాన్సర్ కు సంబంధించిన ముందస్తు స్కానింగ్ నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని వైద్య అధికారులకు తెలియజేశారు. నిపుణులైన డాక్టర్ల ద్వారా స్త్రీ వ్యాధి నిపుణులు, చిన్నపిల్లల వ్యాధుల నిపుణులు, జనరల్ మెడిసిన్ మరియు కంటి పరీక్షలు మరియు ఆరోగ్య సేవలు అందించి ప్రజల్లో రక్తహీనత పైన, క్షయ వ్యాధి పైన చికిత్స, గర్భిణీల స్త్రీల ప్రసూత పరీక్షలు నిర్వహించాలని డాక్టర్లకు సూచించారు. ఈ కార్యక్రమంలో బద్వేల్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి, కూటమి అభ్యర్థి బొజ్జ రోషన్న, టీడీపీ మండల అధ్యక్షులు వకీలి రామచంద్రారెడ్డి, రాష్ట్ర రైతు కార్యదర్శి ఓబుల్ రెడ్డి, రమణారెడ్డి, వైద్యాధికారులు డాక్టర్ వినీత్ కుమార్, రాజు, ఉదయ్ కిరణ్, వైద్యాధికారులు, తహసీల్దార్, ఎంపీడీఓ, సిఐ కృష్ణయ్య, ఎస్ఐ వెంకట సురేష్, అన్ని డిపార్ట్మెంట్ అధికారులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అది కరెక్టే అది. బట్ అందుబాటులో ఇక్కడ డెలివరీస్ ఎన్నైతే 25 మంది అవుతారు. ప్రెగ్నెంట్ ఉమెన్ డెలివరీ 25 అవుతాయి. అంగన్వాడీ సెంటర్లు ఎన్ని ఉన్నాయమ్మా? 34. 10 panchayats almost all ready.
కొన్ని మినీ ఉన్నాయి సార్, 8 మినీ.
Screening ఎన్ని అయినాయి? స్క్రీనింగ్ రెగ్యులర్గా నువ్వే సార్ డాక్టర్ ఉంటాడులే, దా నువ్వు రా, నువ్వు ఇంకా సపోర్ట్ అంట కావాలంట దా అంటారు. నిక్షయ్ మిత్ర, ఓకే రైట్. ఈ ఫోటో రావాలయా? ఈ రా, నువ్వు రా, ముందుకు రా, డోనర్ రా. వాళ్ళు రాని మేడం రాని, వీళ్ళు ఒకరు రాని. ఇంకోటి ఎవరున్నారు? ఇప్పుడే
అంటే క్షయవ్యాధితో బాధపడుతున్నటువంటి వారికి పోషణ అందించడం జరుగుతూ ఉంది.
ఎందుకు కనుక్కున్నారా? ఇప్పుడు రిలాప్స్
ఈ
పక్కకు రావాలమ్మా, మీరు పక్కకు రావాలి. సైడ్ వెళ్ళండి. వెనక్కి రా, వెనక్కి రా కొంచెం. నువ్వు వెనక్కి రా బాబు, అమ్మా కొంచెం పక్కకు సైడ్ బాబు.
ఉండు పాప, నువ్వు ఉండు. ఎవరో ఒకరు
వెనక్కి రండి,
పిల్లలు మీరు అందరు రండి.
వెనక్కి రండి.
శ్రీ కె
మీరు అవతలకన్నా పోండి, సైడ్ అన్నా ఉండండి. అది తెగిపోద్ది, ఇంకా రిబ్బన్ పోతుంది. ఆమె ఎవరు? ఆమె ఎవరు? ఆమె ఎవరు?
అందుకే సచివాలయం వాళ్ళు కూడా అలర్ట్గా ఉండి మంచి నీళ్లు కాంచుకొని వేడి నీళ్లు బాగా కొద్ది రోజులు తాగండి. ఎందుకంటే ఇబ్బందులు జరగకూడదు. ముందు జాగ్రత్తగా మనందరం ముందుకెళ్ళాలనేసి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది చాలా బాగా బ్రహ్మాండంగా అధికారులు అందరూ చేస్తున్నారు. దీన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్లాలని మీ అందరి ద్వారా కోరుతున్నాను. ధన్యవాదాలు. సభకి నమస్కారం. మీ ప్రోగ్రామే చెప్పండి.
అందరికీ నమస్కారం సార్. ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, గ్రామ ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారములు. ఈరోజు మనము స్వస్థ నారి స్వశక్తి పరివార అభియాన్ అనగా మహిళ ఆరోగ్యవంతంగా ఉంటే మన కుటుంబం అంతా ఆరోగ్యవంతంగా ఉంటుంది అనే నినాదంతో నిన్న 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు మనకు గౌరవనీయులైన ప్రధానమంత్రి మోడీజీ గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు సార్ గారు ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. ఇది అన్ని పిహెచ్సిలోను, తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం విలేజ్ హెల్త్ క్లినిక్లలోనూ ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ప్రధానంగా మహిళలు మరియు పిల్లల మీద ఫోకస్ చేయబడుతుంది. వీళ్ళకి బీపీ, షుగరు, తర్వాత mother and child health card provide చేయడము, తర్వాత వీళ్ళకి సికిల్ సెల్ అనీమియా అంటే రక్తహీనతకు సంబంధించింది, మరియు రక్తహీనతకు సంబంధించిన హిమోగ్లోబిన్ పరీక్షలు, తర్వాత టీబీ స్క్రీనింగు, తర్వాత టీబీ పేషెంట్లు ఎవరైనా ఉంటే వాళ్ళ నిక్షయమిత్ర ద్వారా ఫుడ్ బాస్కెట్స్ అందించడము, ఇటువంటి కార్యక్రమాలు చేపడతారు. ప్రధానంగా మహిళలు మరియు పిల్లల మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. మిగతా వచ్చిన వారికి కూడా ఈ ఆరోగ్య పరీక్షలన్నీ మనం చేస్తాము. అలాగే పిఎంజేవై కార్డులు, వేవందన కార్డులు కూడా మనం ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అందరూ తమ తమ ఆరోగ్యాలను పరీక్షించవలసిందిగా కోరుతున్నాను sir. Thank you sir. Thank you very much.